హలో పిల్లలు, మనం లాగరిథమిక్ ఈక్వేషన్స్ని ఎలా సాధించాలో చూద్దాం. Log x plus log three equals to two log four minus log టూని సాధించండి. ఇది మనకు ఇవ్వబడిన ప్రశ్న. దీనినే తిరిగి రాస్తున్నాను. Log x plus log three equals to two log four minus log two. ఇక్కడ లాగ్కి బేస్ ఎంత అనేది ఇవ్వలేదు. ఇలాంటి సందర్భాలలో బేస్ను టెన్గా తీసుకోవాలి. టెన్ టెన్, ఇక్కడ కూడా టెన్ టెన్. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే బేస్ని లెక్కలో ఇవ్వనప్పుడు బేస్ని టెన్గా తీసుకోవాలి. ఇక్కడ ఈ ఎక్స్ప్రెషన్కి అర్థం ఏమిటో మీకు తెలుసు కదా. లాగ్ ఎక్స్ బేస్ టెన్ అంటే ఒక నెంబర్కి పవర్ టెన్ తీసుకుంటే మనకు ఎక్స్ రావాలి. అలాగే లాగ్ త్రీ బేస్ టెన్, త్రీని పొందడానికి ఏదైనా ఒక నెంబర్కి పవర్ టెన్ తీసుకోవాలి. ఇప్పుడు దీనిని సూక్ష్మీకరించాలంటే మనం లాగరిథం నియమాల్ని వాడాల్సి ఉంటుంది. కొన్నిటిని ఇక్కడ రాస్తున్నాను. Log b base a plus log c base a equals to log b into c base a. ఇది ఫస్ట్ది. B into log c base a equals to log c power b base a. ఇది సెకండ్ది. Log b base a minus log c base a equals to log b by c base a. ఇది పై రెండిటి నుండి ప్రతిపాదించబడింది. ఈ మూడిటిని ఉపయోగించి మన లెక్కను సింప్లిఫై చేద్దాం. Log x base ten plus log three base ten, దీనిని ఫస్ట్ లాగరిథం లాని ఉపయోగించి సింప్లిఫై చేయవచ్చు. ఎల్హెచ్ఎస్లో log x base ten plus log three base టెన్ని ఎలా రాయవచ్చు చెప్పండి? ఎల్హెచ్ఎస్లో log three into x base ten వస్తుంది. మరి ఆర్హెచ్ఎస్ని ఎలా సింప్లిఫై చేయవచ్చు? రెండవ సూత్రం ప్రకారం two into log four base టెన్ని log four square base టెన్గా రాయవచ్చు. ఫోర్ స్క్వేర్ అంటే ఎంత? సిక్స్టీన్ కదా. Log sixteen base ten minus log two base ten. Log two base టెన్ని ఏమీ మార్చలేం కాబట్టి అలాగే రాశాను. Log sixteen base ten minus log two base టెన్ని మూడవ సూత్రం ప్రకారం ఎలా సింప్లిఫై చేయవచ్చు? Log sixteen by two base టెన్గా రాయవచ్చు కదా. Sixteen by two equals to eight కాబట్టి ఆర్హెచ్ఎస్లో లాగ్ ఎయిట్ బేస్ టెన్ వచ్చింది. Log three x base ten equals to log eight base ten. ఇక్కడ దీని అర్థం ఎల్హెచ్ఎస్ టెన్కి కొంత పవర్ తీసుకుంటే మనకు త్రీ ఎక్స్ వస్తుంది. అలాగే ఆర్హెచ్ఎస్లో టెన్కి కొంత పవర్ తీసుకుంటే మనకు ఎయిట్ రావాలి. కాబట్టి three x equals to eight అయ్యి తీరాలి.
Three x equals to eight. మనకు ఓన్లీ ఎక్స్ వాల్యూ కావాలి కాబట్టి సమీకరణాన్ని ఇరువైపులా త్రీ చే భాగించగా three by three into x equals to eight by three. Three three cancel చేస్తే x equals to eight by three. దీనినే ఇంకో విధంగా చెప్పాలంటే ఈ సమీకరణంలో లాగ్ త్రీ ఎక్స్ బేస్ టెన్ని టెన్కి ఘాతాంకంగా తీసుకుంటే ఆర్హెచ్ఎస్లో లాగ్ ఎయిట్ బేస్ టెన్ని టెన్కి ఘాతాంకంగా తీసుకోవాలి. Ten power log three x base ten అనేది త్రీ ఎక్స్ అవుతుంది. అలాగే ఆర్హెచ్ఎస్లో కూడా ఎయిట్ మాత్రమే మిగులుతుంది, అంటే three x equals to eight అవుతుంది. త్రీని అటువైపుకి పంపితే x equals to eight by three మిగులుతుంది. అర్థమైంది కదా లాగరిథమిక్ ఈక్వేషన్స్ని ఎలా సాల్వ్ చేయాలో? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.